అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అసలు మూడు అనే సంఖ్య మంచిదా కాదా చెప్పండి? మనకు పెద్ద డౌట్ ఇక్కడ. మూడు అనే సంఖ్య మంచిదా కాదా? మంచిదేనా? మంచిది కాదు. కొంతమంది మంచిదే కాదు, మంచిది కాదు. ఎందువల్ల అంటే కొంతమంది మూడవ తేదీ వ్రతం వ్రతం పెట్టుకున్నా పెట్టుకోరు. మూడవ తేదీ మనకు వ్రతం కుదిరింది అనుకోండి, స్వామి మూడో తేదీ కాదు స్వామి, మూడు వ్రతం వద్దు స్వామి, మూడు మంచిది కాదు అంటారు. కానీ అతి అన్ని అక్షరాల్లో మూడు అనేది చాలా ముఖ్యమైనది. ఎందువల్ల అంటే తాళిబొట్టు కట్టాం, ఎన్ని ముళ్ళు వేస్తాం? మూడు ముళ్ళు వేస్తామా? ఏవా నాలుగు ముళ్ళు వేస్తారా? మూడు ముళ్ళు వేస్తారు. ప్రదక్షిణ చేస్తే మూడు సార్లు చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎంతమంది? ముగ్గురు, అవునా కాదా? కానీ మూడు అనే సంఖ్య చాలా అదృష్టమైంది, చాలా మంచిది. మనం ఏది మంచిదో అది మర్చిపోతాం, అది మనకు గుర్తుండదు. ఏది చెడ్డదో తెచ్చుకొచ్చి మన మైండ్లో పెట్టుకుంటాం. కాబట్టి మూడు అనే సంఖ్య చాలా ముఖ్యమైంది. అలాగే ఆ మా రామచంద్రమూర్తి సీతామ్మవారి మెల్ల మూడు ముళ్ళు అయిపోతూ ఉన్నాడు. ఎందువల్ల అంటే నిజంగా ఇంట్లో అందరూ ఇంట్లో మన పరిస్థితులు కొన్ని బాగలేకపోయి ఎందువల్ల బాగుండట్లేదు అంటే ఇప్పుడు జరిగే సమయంలో నేను చెప్తా వినండి. ఎందువల్ల అంటే ఆ యొక్క మూడు ముళ్ళు అబ్బాయి అమ్మాయి మెల్ల వేసేసాడు. తాళిబొట్టు ఉంది. తాళిబొట్టులో ఎవరుంటారమ్మా? ఎవరుంటారు చెప్పండి ఆడవాళ్ళందరూ కూడా? తాళిబొట్టులో ఎవరుంటారు? ఓరే నాయన మహానుభావులందరూ ఎవరుంటారు? సాక్షాత్ లక్ష్మీదేవి ఉంటుంది. ఆ యొక్క తాళిబొట్టులో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుందమ్మా. ఎందువల్ల అంటే ఆడవాళ్ళకి గౌరవమే అది. లక్ష్మీదేవి మన ప్రతి ఆడవాళ్ళ కూడా ఉంటుంది. ఎక్కడ తెలుసా? ఒకటి పాపట్లో, రెండు మంగళసూత్రాల్లో, కాళ్ళ మెట్టిల్లో, కమ్మల్లో. అందుకోసం ఇవన్నీ కూడా తీయొద్దు నాయన అని చెప్తారు. అన్ని తీసేస్తున్నారు మొత్తానికి. ఎప్పుడైతే కళ్యాణం అయిపోగానే మాలలు తీసారు తగిలించినట్టు మీరు యాత్ర ఇంటికి పోగా మంగళసూత్రం తీసి అక్కడ తగిలించడం, పొద్దున్న ఏదో ఏదో వేసుకోవడం, ఏదో వేసుకోవాలి కాబట్టి ఫార్మాలిటీకి. ఎందువల్ల అంటే మంగళసూత్రాన్ని చూడండి ఎట్లా మనం మంగళసూత్రం వేసి వచ్చాము. ఎప్పుడైతే ఆడవాళ్ళ మెల్లో నుంచి మంగళసూత్రం తీస్తారో ఇది నిజం, అక్కడి నుంచే ఇంట్లో సమస్యలన్నీ ప్రారంభమవుతాయి. చాలా మంది ఎన్ని చెప్పామనుకో, స్వామి దొంగల భయం స్వామి తీసేసాం స్వామి అంటే చిన్న కారణం. దొంగల భయం అయితే పసుపు కొమ్ము వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఏదో ఒక మంగళసూత్రం అనేది మన మెల్లో అయితే ఉండాలి. రేపు ఎవరి మెల్ల ఎవరి ఆడవాళ్ళ మెల్ల మంగళసూత్రం ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఏ కష్టం రావమ్మా, అది నిజం. పాపట్లో బొట్టు, కాళ్ళకు మెట్టెలు, కాళ్ళకు పసుపు, ఎవరైతే నిండు సుమంగళిగా ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఏ కష్టాలు రావు, వచ్చినా తొందరగానే వెళ్ళిపోతాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ మానేసాం. కాళ్ళకు పసుపు పూసుకుంటూ మానేసాం. అసలు మంగళసూత్రం లేదు టౌన్లో అయితే అసలు లేదు. ఇప్పుడు పల్లెటూరులో అయితే ఇంకా కొద్దిగా కొద్దిగా వేసుకుంటున్నారు.
టౌన్లో అసలు లేదు. అసలు ఆమె పెళ్ళి అయిందో పెళ్లి కాదో ఏమో తెలియదు అసలు. మంగళసూత్రాలు ఉండవు, కాళ్ళకి మెట్లు ఉండవు. అంటే చాలా అసలు చాలా అసలు మామూలుగా అలంకారం తీసి పక్కన పెట్టండి. మన హిందూ ధర్మంలో కొన్ని మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల మధ్యన కట్టిన తాళి ఉంచుకోవట్ల. తాళి ఎప్పుడు తీస్తారో మీ అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి మంగళసూత్రం రామయ్య అమ్మవారి మెల్లో కడుతున్నారు కాబట్టి అందరూ కూడా మీ మంగళసూత్రాలు అందరూ కూడా నమస్కారం చేసుకొని మా సీతా అమ్మవారి మెల్లో మా రామయ్య మంగళసూత్రం కడుతున్నారు కాబట్టి అందరూ కూడా రాముడికి అందరూ రెండు చేతులు పైకెత్తి ఒకసారి గట్టిగా గోవిందా, ఆయన వాద్యం గోవింద, గట్టి మేళం గోవిందా, గట్టిగా అందరూ ఎత్తట్లేదు సీతమ్మ కొడుతున్నాయి అందరికీ.
ఓం హిరణ్యవాత్రహలోపురం సాచరద వ్యవసానేతి ఏకధావదా ప్రవారదైకసే యజమానాయ ధృతదాపి. ఓం మంగళం.
గోవిందా గోవిందా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగాయ సంజీవశరదాం శతం మాంగళ్యదానమోత. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్యధారణ యొక్క స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా మాంగళ్య యొక్క రామచంద్రమూర్తి సీతా అమ్మవారి మెల్ల మూడు ముళ్ళు వేశారు. కానీ ఇక్కడ ఒక చిన్న అర్థం వస్తుంది. ఎందువల్ల అంటే మీరు ఏమైనా బాగా గమనిస్తే మాంగళ్య ధారణ మంత్రం మారుతుంది.
మరి ఇంతవరకు మీరు చెప్పారు చెప్పాలి నాకే తెలియదు. కానీ ఎందువల్ల అంటే మానవుల మాంగళ్యధారణ మంత్రం వేరు, భగవంతుడు మా మాంగళ్యధారణ మంత్రం వేరు. ఎట్లా అయ్యా అంటే మానవులకి ఏం చెప్పుకుంటాం? మాంగళ్యం తంతు నామేనా మమ జీవన హేతునా. మేము ఎందుకు వివాహం చేసుకుంటున్నాం? మా యొక్క సంసారము, మా యొక్క వంశము, మా యొక్క అభివృద్ధి కోసం వివాహం చేసుకుంటున్నాం, లోకాన్ని రక్షించడానికి కోసం కాదు. అవునా కాదా? అదే భగవంతుడి కళ్యాణంలో అయితే మాంగళ్యం తంతు నామేన లోక రక్షణ కేతునా కంటే భగ్నాపి శుభగే స్వం జీవ శరదాం శతం. అంటే ఆ రామచంద్రమూర్తి భగవంతుడు కళ్యాణం కూడా తెలియజేసుకుంటాడయ్యా అంటే లోకాన్ని రక్షించడానికి కోసం మాత్రమే వివాహం చేసుకుంటూ ఉన్నాడు. ఎందువల్లయ్యా అంటే ఒంటిమిట్లో నిత్య కళ్యాణం, అవునా కదా? భద్రాద్రిలో నిత్య కళ్యాణం. కానీ మన గ్రామంలో సంవత్సరానికి ఒక్క రోజు మన రామయ్య కళ్యాణం చేస్తున్నాం. ఎంత అద్భుతమో! ఎందువల్ల అంటే రాముడి కళ్యాణానికి మనందరం పెద్దలుగా నిలుస్తున్నాం మన గ్రామంలో, అవునా కాదా? మన పెళ్లికి ఎవరో పెద్దగా మన పెళ్లి చేస్తే అంతటి రామయ్య యొక్క పెళ్లికి మనందరం పెద్దలుగా ఉండి పందిర్లు వేసి మూడు రోజుల నుంచి అద్భుతంగా కూడా తిరునాళ్ళు జరుపుకుంటూ ఈరోజు వివాహం చేస్తున్నాం. కాబట్టి ఎంత అద్భుతమో, ఎంత అదృష్టమో మన ఊరికి. అటువంటి సంఘటన కేవలం సంవత్సరానికి ఒక్క రోజు మాత్రం జరిగేస్తాం. అందులో ఈరోజు మీ విశేషం ఏం చెప్పండి, ఈరోజు ప్రత్యేకత ఏం చెప్పండి చెప్తా. ఆ బ్రహ్మాండ పాండ గారు పౌర్ణమి రోజు. ఎందువల్ల అంటే అలాంటి పౌర్ణమి పైన పౌర్ణమి కింద మనం కూర్చొని రామయ్య కళ్యాణం చూస్తున్నామంటే ఎంత అద్భుతమో, ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యమో ఎవరికి అర్థం కాదు నిజం. ఎందువల్ల అంటే మనము చేసిన పుణ్యము ఎక్కడ ఏ చోట మనకి వస్తుందో ఎవరు చెప్పలేరు అన్నమాట. పుణ్యం రావడం అంటే ఖచ్చితంగా వస్తుంది, ఆ పుణ్యం ఎక్కడ వస్తుందో ఎవ్వరూ చెప్పలేడు. కాబట్టి అలాంటి పుణ్యంగా పుణ్యం చేసుకున్నాము కాబట్టి రామయ్య కళ్యాణం అందరం కూడా చూస్తూ ఉన్నాం, లేకపోతే చూడలేరు, అవునా కాదా? ఎందువల్ల అంటే ఆయన ఒకటి అని అనుకుంటాడు, అదే జరుగుతుంది. నువ్వు వంద అనుకో, లక్ష అనుకో, ఏమైనా అనుకో, జరగదు. ఎందువల్లయ్యా అంటే నేను మీ ఊళ్ళో కళ్యాణం చేయిస్తా, నేనే అనుకోవాలా కళ్యాణం చేయిస్తున్నా, అది ఎవరి అదృష్టం? మన అదృష్టం. అది మన రామయ్య మనకిచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఎందువల్ల అంటే రామయ్య పెళ్లి చేస్తున్నాము, మన రామయ్య వివాహం చేస్తున్నాము అంటే రాముల వారికి సీతాదేవికి మనం పెద్దలుగా ఉంటూ మన చేతుల మీదుగా ఆయన కళ్యాణం చేస్తున్నాం. ఎంత అదృష్టం, ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యమో అది. కేవలం.